ఉంటారు. అలాగా ఇప్పుడు భగవంతుణ్ణి నీ మనస్సులో పెట్టుకొని నీ ఇంద్రియాలనేటువంటి వాటన్నిటితో కూడాను అష్టబంధనం చేసేసి, అంటే ఇక భగవంతుడు ఎప్పుడూ కూడా నిన్ను దాటి పక్కకి పోకూడదనమాట. నువ్వు ఈ ఇంద్రియాలన్నిటి చేత కూడాను ఆ భగవంతుడి వైపుకే వాటన్నిటినీ కూడా అభిముఖం చెయ్యాలి నువ్వు. అలా చేసినప్పుడు భగవంతుడు నీకు అవశ్యం లభ్యమవుతాడు. కాబట్టి ఈ విధంగా శ్రీకృష్ణనామాన్ని నువ్వు జపించు అని చెప్పి మనకి చెప్పాడు. ఇదే మాట మనకి చెప్పినటువంటి మహానుభావుడు పోతనామాత్యుల వారు. కమలాక్షునర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని జూచు చుట్కులు చుట్కులు, విష్ణునాకర్ణించు వీనులు వీనులు, మధువైరి దవిలిన మనము మనము, భగవంతు వలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధవుని చెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరిజేరు మనియడి తండ్రి తండ్రి అని చెప్పి ఆనాడు ప్రహ్లాదుడు ఏ విధంగా అయితే హిరణ్యకశిపుడికి అసలు భగవన్నామం మనం ఏ విధంగా స్మరణ చెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియచేశాడో అది మనకి ఇక్కడ చాలా చక్కగా అందమైనటువంటి రీతిలో మనం ఏ విధంగా అన్ని ఇంద్రియాల్ని ఆ భగవంతుడి వైపుకే ఉన్ముఖం చేసుకోవాలి అనేటువంటి విషయం మనకి తెలియచేస్తూ కులశేఖరుల వారు మనకి అనుగ్రహించినటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్లోకరాజమిది. అదే కాకుండా ఆయన మనకి ఇంకా ఏం చెప్తున్నాడు, అయ్యా నువ్వు ఇంకొక రెండు అడుగులు ముందుకు వేసి, కేవలం అంటే పోతన గారు చెప్పినది చాలా బాగుంది కాదనట్లేదు, ఇంకాస్త ముందుకు వేయమన్నాడు. రెండు అడుగులు ముందుకు వేసి అసలు అన్ని మానవ సంబంధాలు అన్నీ కూడాను ఆ హరితోనే ఉన్నాయి మనకి. ఏ విధంగా అయితే ప్రహ్లాదుడు చెప్పాడో తండ్రి హరిజేరుమనేడి తండ్రి తండ్రి అన్నాడు. అంటే ఏ తండ్రి అయితే తన భగవ భగవంతుణ్ణి నువ్వు పొందరా అని చెప్పి చెప్తాడో అలాంటి వాడే నిజమైన తండ్రి అయ్యా అని అన్నాడు కదా. లేకపోతే అసలు ఆ తండ్రితో సంబంధమే వదిలేసుకోమంటున్నాడు. కాబట్టి మానవ సంబంధాలన్నీ కూడాను ఎప్పుడు సార్థకమవుతాయి అంటే ఎప్పుడు భగవంతుడి గనక మన వైపు ఉంటాడో అప్పుడే మానవ సంబంధాలకి విలువ. కనుక ఆ మానవ సంబంధాల్ని కొనసాగించమనే అర్థము. మానవ సంబంధాలు వద్దు అని చెప్పి అంటల్లా, కానీ ఆ మానవ సంబంధాలు ఏ విధంగా ఉండాలి అంటే భగవోన్ముఖంగా ఉండాలి మనకి అని చెప్పి మనం ప్రతి వైదిక కర్మలో ఉపయోగించేటువంటి ఇరవై నాలుగు చతుర్వింశతి నామాలు అని చెప్పి అంటాం. ఆ చతుర్వింశతి నామాల్లో వాడేటువంటి కేశవ, శ్రీధర, అచ్యుత, కృష్ణ, హరి, అధోక్షజ అనేటువంటి నామాలన్నిటినీ కూడా మనకి ఇక్కడ వాడారు మన కులశేఖరుల వారు. ఆ విధంగా మనకి ఈ విషయాలన్నీ తెలియచేస్తూ మనల్ని ఉద్ధరించటానికి కంకణం కట్టుకున్నటువంటి ఆ మహనీయుడు అనుగ్రహించినటువంటి ఈ శ్లోకరాజాన్ని అందరూ విని తరిద్దామని చెప్పి ఆశిస్తాం.